సిఐటియు ఏలూరు జిల్లా కమిటీ నూతన అధ్యక్షులుగా ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శిగా డిఎన్విడి ప్రసాద్ ఎన్నికయ్యారు. నూజివీడులో ఆదివారం ముగిసిన సిఐటియు పదమూడవ జిల్లా మహాసభల్లో పంతొమ్మిది మందితో ఆఫీస్ బేరర్స్, అరవై నాలుగు మందితో నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా కోశాధికారిగా ఐవి సుధాకర్, ఉపాధ్యక్షులుగా P Bharathi, N Ramanarao, R V S Narayana, S Rambabu, K V K S Prasad, M Nagamani, M Durgarao, P Suryarao ఎన్నికయ్యారు. జిల్లా కార్యదర్శులుగా G Raju, K Posamma, Y Sai Kiran, M Issaku, K Srinivas, J Gopi, T Manikyam, K Mahesh ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ రెండు రోజుల పాటు జరిగిన మహాసభల్లో జిల్లాలో కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల గురించి చర్చించామని, వాటి పరిష్కారానికి రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించాలని తీర్మానించామని అన్నారు. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న కనీస వేతనాల జీవోలను వెంటనే సవరించాలని, స్కీమ్ వర్కర్లైన anganwadi, ASHA, mid day meal, Velugu V A O, field assistant తదితర కార్మికులందరికీ పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు తక్షణమే పునరుద్ధరించాలని, రవాణా రంగ కార్మికుల హమాలీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మహాసభల్లో తీర్మానించినట్లు తెలిపారు. స్త్రీ శక్తి పథకంలో ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లందరికీ ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం చెల్లించాలని కోరుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీ విజయవాడలో జరిగే ధర్నాలో రవాణా రంగ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మహాసభలో పిలుపునిచ్చినట్లు తెలిపారు.
Centre of Indian Trade Unions C I T U Eluru జిల్లా పదమూడవ మహాసభలో పదమూడు పద్నాలుగు తేదీల్లో నూజివీడులో జరిగే మహాసభల ముగింపు సందర్భంగా నిన్న సాయంత్రం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా నూతన అధ్యక్షులుగా ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శిగా డిఎన్విడి ప్రసాద్, కోశాధికారిగా ఐవి సుధాకర్లు ఎన్నికయ్యారు. అలాగే ఉపాధ్యక్షులుగా ఎనిమిది మంది, కార్యదర్శులుగా ఎనిమిది మంది, మొత్తం అరవై నాలుగు మందితో జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభల్లో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఏడు మండలాల్లో కార్మికులు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల మీద చర్చించాం. ఆ సమస్యల పరిష్కారం కోసం రానున్న కాలంలో అనేక పోరాటాలు చేయాలని చెప్పి ఈ మహాసభలో తీర్మానించడం జరిగింది. ఈ మహాసభల సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం సుమారుగా ఉన్నటువంటి నాలుగైదు లక్షల మంది కార్మికుల యొక్క సమస్యలను గుర్తించడం జరిగింది. ఈ కార్మికులు ఎదుర్కొన్నటువంటి ప్రధానమైన సమస్యలకు సంబంధించి చూస్తే ఈ రోజున అనేక పరిశ్రమల్లో కార్మికులకి కనీస వేతనాలు లేవు. అలాగే పరిశ్రమల్లో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలని అరికట్టడం కోసం అధికారులు కానీ ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎటువంటి ప్రయత్నాలు లేదు. ఫలితంగా గత మూడేళ్ల కాలంలో అనేక మంది కార్మికులు మరణించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ పరిశ్రమల్లో ప్రమాదాల నివారణ కోసం, అలాగే కనీస వేతనాల సాధన కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు చేయాలని చెప్పి ఈ మహాసభల్లో నిర్ణయించడం జరిగింది.
ఓకే.
ఆర్ లింగరాజు, సిఐటియు జిల్లా అధ్యక్షులు. నిన్న మొన్న నూజివీడులో జరిగినటువంటి ఏలూరు జిల్లా సిఐటియు మహాసభల్లో తొమ్మిది తీర్మానాలను ఆమోదించడం జరిగింది. వాటిల్లో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మిడ్ డే మీల్ కానీ, వివోఏలు కానీ, ఇలాంటి స్కీమ్ వర్కర్లకు సంబంధించినటువంటి జీతాల సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. గత ఎనిమిదేళ్ల నుంచి అంగన్వాడీలకు కానీ ఆశాలకు కానీ జీతాలు పెరగని పరిస్థితి ఉంది. ధరలు మాత్రం విపరీతంగా పెరిగినాయి. ఈ నేపథ్యంలో వాళ్ళకి జీతాలు పెంచాలనే సమస్య మీద రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు చేయాలని చెప్పేసి నిర్ణయాలు చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో లక్ష మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని ప్రభుత్వం వాగ్దానం చేసింది ఎన్నికల ముందు. సంవత్సరం దాటినా కానీ ప్రభుత్వం దాని గురించి పల్లెత్తి మాట మాట్లాడట్లేదు. తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి భవన నిర్మాణ కార్మికుల పథకాలను అమలు చేయాలని చెప్పి సిఐటి మహాసభ తీర్మానించింది. అలాగే రవాణా రంగంలో ఫ్రీ బస్సు స్త్రీశక్తి పేరుతోటి ఆటో కార్మికులు పట్టగొట్టింది ప్రభుత్వం. స్త్రీశక్తిని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో దానివల్ల నష్టపోయినటువంటి ఆటో కార్మికులకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే అనేక సార్లు ఆందోళన జరిగినాయి. రేపు పద్దెనిమిదో తారీఖున చలో విజయవాడ కార్యక్రమం కూడా జరుగుతోంది. గవర్నమెంట్ పదిహేను వేలు అనౌన్స్ చేసింది. పదిహేను వేలు అనేవి దేనికి సరిపోవు, కనీసం పాతిక వేలు సంవత్సరానికి ఇవ్వాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు కానీ ఇలా అనేక సమస్యల మీద సిఐటియు తీర్మానం చేసింది. రాబోయే కాలంలో వీటన్నిటి మీద ప్రజల కార్మికులను కదిలించి ఉద్యమాలు, పోరాటాలు చేయడానికి మహాసభ దిశ దిశ నిర్దేశం చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.